ఇండియా కూటమిదే అసలైన గెలుపని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థులుగా గెలుపొందినటువంటి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఇండియా కూటమిదే అసలైన గెలుపని తెలంగాణలో విజయం సాధించిన కాంగ్రెస్ ఎంపీలకు ఓయు జేఏసీ బహుజన విద్యార్థి సంఘాలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఓయు జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఇండియా కూటమి ఎంపీ అభ్యర్థులు సాధించిన విజయమే నిజమైన గెలుపుగా పేర్కొన్నారు. ఇటు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల అభిమానాన్ని చొరగొన్నదని, ఓటు బ్యాంకును సైతం కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో పెంచుకోవడం ప్రజల్లో కాంగ్రెస్ పాలనపై అభిమానాన్ని చొరగొన్నదని, ఓటు బ్యాంకును సైతం కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో పెంచుకోవడం ప్రజల్లో కాంగ్రెస్ పాలన పట్ల అభిమానానికి నిదర్శనమన్నారు.
ఈరోజు ఎంపీ రిజల్ట్ రావడం జరిగింది. ఈ ఎంపీ రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ నైతిక విజయము సాధించని సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో 8 కాంగ్రెస్ అభ్యర్థులు ఎంపీగా గెలవడం జరిగింది. మరియు దేశవ్యాప్తంగా 230కి పైగా ఇంకా గెలవడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ముందు వరుసలో ఉండడం జరిగింది. ఇది ప్రజలు మన కాంగ్రెస్ పార్టీ కావాలని, ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారం వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలవడానికి వాళ్ళు ఉపయోగపడ్డ వాళ్ళు చేసిన సేవకు ఓయూజేఏసీ తరపున మరియు బహుజన విద్యార్థి సంఘాలుగా మేమందరము కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మినిస్టర్లకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ఉస్మానియా సిటీ తరపున మేము అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఫ్యూచర్లో కంపల్సరీ తెలంగాణలో 8 ఎంపీ సీట్లు జరిగినది, మన దేశంలో కూడా ఎక్కువ సీట్లు రావడం జరుగుతుంది. ఫ్యూచర్లో మొత్తము కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్ పార్టీ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.